ఓం నమః శివాయ. మనకు మహాశివరాత్రి త్వరలోనే రాబోతుంది. ఈ మహాశివరాత్రిని పురస్కరించుకొని 27 నక్షత్రాల వాళ్ళలో మనం 12 రాశులుగా విభజించడం జరిగింది. ఆ 12 రాశుల వారు అంటే మేషరాశి, వృషభము, మిథున రాశి, కర్కాటకము, సింహము, కన్యా, తుల, వృశ్చికము, ధనుస్సు, మకరం, కుంభం, మీనరాశులు. ఈ 12 రాశుల వారు పరమేశ్వరుని ఏ విధంగా అర్చన చేస్తే, ఏ విధమైనటువంటి స్తోత్రం చదివితే, ఏ రకమైనటువంటి నామాన్ని మనం పారాయణ చేస్తే కనుక శుభాలు పొందుతామో అటువంటి విషయాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. 12 రాశుల వారు ఏ ఏ ఆరాధన చేయాలి, ఏ విధంగా స్వామివారిని పూజించాలి అనేటటువంటి తెలుసుకునేటటువంటి విషయంతో మనం ముందుకు వెళ్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వార్లకు మనందరూ తెలుసు కుజుడు అధిపతిగా ఉంటాడు. మేషము వృశ్చిక రాశి వార్లకు కుజుడు అధిపతి. కాబట్టి ఈ మేషరాశి వారు ఈ శివరాత్రి రోజున పరమేశ్వరునికి ఎర్రని పుష్పాల సమర్పణ చేయటం, ఎర్రని చందనం సమర్పణ చేయటం, ఎర్రని వస్త్రాలు సమర్పణ చేయటం ద్వారా మనం స్వామివారి అనుగ్రహాన్ని పొందేందుకు చక్కని అవకాశాలు లభిస్తుంటాయి. మేషరాశి వారు పొందేటటువంటి బాధలు, కష్టాలు, జాతకరీత్యా అనుభవిస్తున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ శివరాత్రి రోజున స్వామివారికి ఎర్రని పుష్పాలు, ఎర్రని ఫలములు, ఎర్రని వస్త్రాలు సమర్పణ చేయటం ద్వారా, అలా సమర్పణ చేస్తే కనుక ఆ శివుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభిస్తుంది. అట్లాగే ఓం నాగేశ్వరాయ నమః అనేటటువంటి నామాన్ని నిత్యము కూడా ఆ రోజంతా కూడా పారాయణం చేస్తుండాలి శివరాత్రి రోజున. కాబట్టి మేషరాశి వారు ఆ రకమైనటువంటి ఆరాధన చేసుకోండి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి అనగానే మనకు శుక్రుడు అధిపతిగా వస్తాడని గుర్తుపెట్టుకోవాలి. వృషభము తులారాశులకు శుక్రుడు అధిపతి. ఈ శుక్రుడు తెల్లగా ఉంటాడు. కాబట్టి ఈరోజు ఈ వృషభ రాశికి చెందినటువంటి వ్యక్తులంతా కూడా శివరాత్రి రోజున తెల్లని పుష్పాలు, తెల్లని వస్త్రములు, అలాగే తెల్లని రంగులో ఉన్నటువంటి పదార్థాలు స్వామివారికి సమర్పణ చేయాలి. పెరుగు, ఆవు పాలు, అలాగే పంచదార, ఇట్లా తెలుపు రంగులో ఉన్నటువంటి ద్రవ్యములను స్వామివారికి సమర్పణ చేస్తే స్వామివారికి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా తెలుపు రంగులో ఉన్నటువంటి వస్తువులను కూడా పేదవారికి దానం చేయాలి. పాలను దానం చేయటం, పెరుగును దానం చేయటం, తెల్లని వస్త్రాలను దానం చేయటం, తెల్లని పుష్పాలను సేకరించి పరమేశ్వరునికి పూజ చేయటం, ఇవన్నీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందేందుకు చేసేటటువంటి ప్రక్రియలే. కాబట్టి ఆ యొక్క వృషభ రాశి వారు ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. వృషభము అంటే మనం తెలుసు నంది అని, ఎద్దు అని.
ఆయన నంది వాహనుడు, పరమేశ్వరుని యొక్క వాహనమే నంది. కాబట్టి ఈ పరమేశ్వరుని వాహనమైనటువంటి వృషభ రాశి వారు ఇంకా జాగ్రత్తగా ఈ యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. అలాగే తెల్లని పుష్పాలను సేకరించి లేదా మల్లెపూలను సేకరించి, తుమ్మి పూలను సేకరించి ఎవరైతే ఈరోజు స్వామివారికి అర్చన చేస్తుంటారో వారు నిత్య జీవనంలో పొందుతూ ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు రుద్రాష్టకము అనేటటువంటి స్తోత్రం ఉంది. ఆ స్తోత్రాన్ని వృషభ రాశి వారు పారాయణ చేయాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్లకు బుధుడు అధిపతిగా ఉంటాడు. మిథున రాశికి కన్యారాశికి బుధుడు అధిపతి. ఈ బుధుడు అనగానే ఆకుపచ్చని రంగు అని మనం అర్థం చేసుకోవాలి. ఆకుపచ్చ అంటే మనకు అర్థమవుతుంది గ్రీన్ కలర్ అని. కాబట్టి ఈ ఆకుపచ్చని రంగులో ఉన్నటువంటి పుష్పాలు సేకరించటం, ఆకుపచ్చని రంగులో ఉన్నటువంటి వస్త్రములను స్వామివారి సమర్పణ చేయటం అనేది చాలా చాలా మంచిది. అలా స్వామివారికి ఆకుపచ్చని రంగులో ఉండేటువంటి కొన్ని పుష్పాలు ఉన్నాయి, దత్తూర పుష్పాలు అంటుంటారు. కొన్ని సంపెంగ పుష్పాలు కూడా మనం చూస్తే కనుక ఆకులాగా ఉంటుంది, అది ఇలా విచ్చుకొని ఉంటుంది. ఆ యొక్క సంపెంగ పుష్పాలు ఆకుపచ్చని రంగులో ఉన్నటువంటి వాటికి పెద్దగా పుష్పాలు ఏం కనిపించవు, కాకపోతే మొత్తం ఆకులాగానే ఉంటుంది. అటువంటి ఆకుపచ్చని రంగులో ఉన్నటువంటి పుష్పాలను సేకరించి, సంపెంగ పుష్పాలను సేకరించి పరమేశ్వరునికి అర్పణ చేయాలి. అంతేకాకుండా ఇలా చేస్తే కనుక బుధగ్రహం యొక్క దోషాలన్నీ తొలగిపోతుంటాయి. బుధుడు దేనికి అధిపతి? వ్యాపార కారకుడు, అలాగే తెలివితేటలకు కారకుడు, అలాగే వైద్య రంగంలో ఉన్నటువంటి వ్యవస్థకంతా కూడా ఈ బుధుడే అధిపతి. సాఫ్ట్వేర్ కంప్యూటర్ వ్యవస్థకు మొత్తం కూడా బుధుడే అధిపతి. మరి బుద్ధి అనేది ప్రధానమైనటువంటి వ్యవస్థ మన యొక్క జీవనంలో. ఆ బుద్ధిని మనం తీసుకుని మన యొక్క కార్యక్రమాలు చేపడుతుంటాం. పిల్లలకు తెలివితేటలు రావాలన్నా బుద్ధి వికసించాలి. కాబట్టి వారందరి చేత మీరు కూడా ఈ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఉన్నత స్థితికి రావాలంటే కనుక బుధగ్రహాన్ని అర్చన చేయాలి. ఈ బుధగ్రహాన్ని ఈ పసుపు రంగులో ఆకుపచ్చని రంగులో ఉన్నటువంటి ఈ యొక్క వస్తువులతో పుష్పాలతో స్వామివారిని ఆరాధన చేస్తే కనుక ఆయన అనుగ్రహం పొందుతూ ఉంటాం. అంతేకాకుండా ఓం నమః శివాయ, మీకు ఎట్లా తెలుసు శివపంచాక్షరి జపం. ఈ శివపంచాక్షరి జపాన్ని సాధ్యమైనంత ఎక్కువ సంఖ్యలో మనం జపం చేసుకుంటూ పారాయణ చేస్తూ ఉంటే కనుక ఆ బుధగ్రహం యొక్క అనుగ్రహంతో జాతకంలో బుధగ్రహ దోషాలు తొలగటమే కాకుండా మిథున రాశి వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహాలు మనం లభించేటటువంటి అవకాశం ఉంటుంది, పొందేటటువంటి అవకాశం ఉంటుంది.
తదుపరి కర్కాటక రాశి. సహజ రాశుల్లో మేషరాశి ముందైతే రెండవది వృషభ రాశి, మూడవది మిథున రాశి, నాలుగవది కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఎట్లాగూ చంద్రుడు అంటే మనం చాలా చాలా ప్రసన్నమైనటువంటి భావనతో మనం చేస్తూ ఉంటాం. పౌర్ణమి రోజు చంద్రుని చూస్తే మన మనస్సు ఎంతైతే పులకరించిపోతుందో, ఆనందపడిపోతుందో, ఆ పరమేశ్వరుని యొక్క అభిషేకం చేస్తుంటే కూడా అటువంటి భావనలే కలుగుతాయి. కాబట్టి ఈ మనస్సుకు కారకుడైనటువంటి చంద్రుడిని పూజిస్తేట మానసికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతుంటాయి, మానసికమైనటువంటి అనారోగ్యాలు తొలగిపోతుంటాయి, మనస్సు స్థిరంగా ఉంటుంది. చంచలమైనటువంటి స్వభావంతో ఆలోచన చేసేటటువంటి పొరపాటు జరగకుండా ఈ శివరాత్రి రోజున ఆ యొక్క పరమేశ్వరునికి అభిషేకం చేసుకోవడం ద్వారా చంద్రగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు కర్కాటక రాశి వారు. చంద్రుడు కూడా తెలుపు రంగే కాబట్టి తెలుపు రంగులో ఉన్నటువంటి ద్రవ్యములతో, తెలుపు రంగులో ఉన్నటువంటి పుష్పాలతో స్వామివారికి అర్చన చేయటం, అభిషేకం చేసుకోవటం, తెలుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలు సమర్పణ చేయటం, పెరుగన్నమును స్వామివారికి చూపించి చక్కగా మనం బయట అన్నదానం చేసేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే అందరూ ఉపవాసం ఉండేటటువంటి అవకాశం లేదు. లేదా పేదరికంతో అనుభవిస్తున్నటువంటి వారు ఆకలికి అలమటిస్తుంటారు. వారికి శివరాత్రి అయినా ఒకటే, నవరాత్రులైనా ఒకటే, వాళ్ళకి కావాల్సింది ఆకలి దప్పులు తీర్చుకోవటం. అటువంటి ఆకలితో ఉన్నటువంటి వారిని కనుక్కొని ఈ పెరుగును దానం చేయటం, పెరుగన్నం దానం చేయటం ద్వారా అద్భుతమైనటువంటి శుభాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ పరమేశ్వరుని యొక్క ఆరాధనకు ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యమైనటువంటి పని చేయాలి. ఏమిటంటే మనం దేవాలయంలో లేదా ఇళ్లలో అభిషేకం చేసేటప్పుడు వట్టివేర్లు దొరుకుతాయి దుకాణాల్లో. ఆ వట్టివేళ్లను సేకరించి పరమేశ్వరుని యొక్క శివలింగం పైన ఉంచి ఆ పైన గంగాజలంతో అభిషేకం చేస్తే ఇక అంతకంటే అభిషేకం ఇంకోటి ఉండదు. కాబట్టి అట్లా వట్టివేళ్లను ఉంచి స్వామివారి శివలింగం పైన గంగాజలంతో అభిషేకం చేసి ఆ అభిషేక జలమును కనుక ఎవరైతే తీర్థంగా తీసుకుంటారో వారందరికీ కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహాలు లభిస్తాయి. ముఖ్యంగా కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ రకమైనటువంటి అభిషేకం చేసుకోవడం ద్వారా జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. శివనామ స్మరణ ఎక్కువగా చేస్తుండాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్లకు ఒక ముఖ్యమైనటువంటి సూచన. సింహరాశి వారికి సింహం అంటంగానే ఒక ధైర్యము, ఒక ఆధిపత్యము, ఒక అధికారము, ఒక దర్పము, అలాగే ఆగ్రహం కూడా అట్టే ఉంటుందట వాళ్ళకు. మొండి కూడా అలానే ఉంటుంది. కాబట్టి ఈ సింహరాశి వారు పరమేశ్వరునికి ఈ శివరాత్రి రోజున చేయవలసినటువంటి అభిషేకంలో ముఖ్యమైనటువంటి ఏదైతే అభిషేకం ఉంటుందో అవంతా కూడా చేసుకోవటం, అట్లాగే ఈయనకు కూడా ఎరుపు రంగులో పుష్పాలు సేకరించటం, లేదా మనకు సూర్యోదయం వేళలో శివుడు ఏ రంగులో అయితే ఉంటాడు, బంగారు వర్ణంలో ఉంటుంటాడు, లేదా నారింజ పండు రంగుల్లో మనకు కనిపిస్తూ ఉంటాడు. అట్లా ఈ బంగారు వర్ణంలో ఉన్నటువంటి రంగులో ఉన్నటువంటి పుష్పాలను, వస్త్రాలను స్వామివారికి సమర్పణ చేయాలి.
లేదా ఎరుపు రంగులో ఉన్నటువంటి పుష్పాలైనా సరే స్వామివారికి సమర్పణ చేయవచ్చు. అట్లా చేస్తే కనుక పరమేశ్వరునికి అనుగ్రహం పొంది పిల్లల్లో లేదా పెద్దవారిలో అనవసరమైనటువంటి ఆగ్రహావేశాలు తగ్గిపోయి ప్రశాంతంగా ఉంటారు. ఎదుటివారు ఏదైనా చెప్తే వినేటటువంటి పరిస్థితికి చేరుకుంటారు. మొండి తగ్గిపోతుంది, అనవసరమైనటువంటి కోపాలు తగ్గిపోతాయి. ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో ధైర్యం కూడా ఏర్పడుతుంది, నాయకత్వ లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి, మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. కాబట్టి వారందరూ కూడా ఆ ప్రయత్నం చేయండి. అట్లాగే శివచాలీసా అనేటటువంటి స్తోత్రం ఉంది. ఆ శివచాలీసా అనేటటువంటి స్తోత్రమును సింహరాశి వారు శివరాత్రి రోజున అభిషేకం చేసుకుంటూ ఆ పారాయణం చేస్తే కనుక స్వామివారి అనుగ్రహం పొందటమే కాకుండా జాతకంలో సూర్యగ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా తొలగించుకొని సూర్యనారాయణ స్వామి ఎంతైతే తేజస్సుతో వెలిగిపోతూ ఉంటాడో అంతటి అద్భుతమైనటువంటి శుభాలు, అంతటి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది సింహరాశి వార్లకు. సింహం తర్వాత మనకు వచ్చేది కన్యారాశి. ఈ కన్యారాశికి మనం ఇందా చెప్పుకున్నాం బుధుడు అధిపతి అనేది. అయితే ఈ బుధగ్రహం యొక్క దోషాలు తొలగించుకునేటటువంటి క్రమంలో కన్యారాశి వారు స్వామివారిని బిల్వదళములతో పూజించాలి. అక్కడ మిథున రాశికి కూడా బుధుడే. మనం ఏం చెప్పాం వారికి? ఆకుపచ్చని రంగులో ఉన్నటువంటి పుష్పాలు కానీ లేదా ఆకుపచ్చని రంగులో ఉన్నటువంటి సంపెంగ పుష్పాలు అక్కడ చెప్పాం. ఈయనకు కంటే కన్యారాశికి చెందినటువంటి వ్యక్తులు ఏవైతే ఉంటారో వారందరూ కూడా బిల్వదళములు సమర్పణ చేయాలి. ప్రతి ఒక్కరూ బిల్వదళాన్ని సమర్పణ చేయవచ్చు, కామన్. కానీ ప్రత్యేకంగా కన్యారాశి వారు ఆకుపచ్చని రంగులో ఉన్నటువంటి ఈ బిల్వదళములను స్వామివారు సమర్పిస్తే, బిల్వదళాలు కూడా రకరకాల బిల్వదళాలు ఉన్నాయి. మహాబిల్వమని 3 ఆకులతో ఉన్నవి లేదా 6 ఆకులతో కలిగి ఉన్న 6 దళాలతో కలిగి ఉన్నటువంటివి బిల్వదళాలు ఉన్నాయి. లేదా తులసి దళము కూడా సమర్పణ చేయవచ్చు. కానీ బిల్వదళం అనేది చాలా చాలా ముఖ్యం. ఈ బిల్వదళాన్ని ఈ కన్యారాశి వారు పరమేశ్వరుని సమర్పణ చేసి స్వామివారికి అష్టోత్తర శతనామార్చన జరుపుకొని బిల్వాష్టకమును పారాయణం చేయటం అనేది చాలా చాలా మంచిది. అంతేకాకుండా వీరు కూడా శివపంచాక్షరి జపం చేసుకోవటం అనేది చాలా చాలా మంచిది. తదుపరి ఈ కన్యారాశి తర్వాత వచ్చేది తులారాశి. ఈ తులారాశి వార్లకు చెప్పుకున్నాం శుక్రుడు అధిపతిని. పైన వృషభ రాశి వారికి, ఇక్కడ ఈ తులారాశి వారికి శుక్రుడే అధిపతి. శుక్రుడు అనగానే సంపదకు ఐశ్వర్యకు కారకుడు, మహాలక్ష్మి స్వరూపం. మహాలక్ష్మి ఆధీనంలో ఈ శుక్రగ్రహం పనిచేస్తుంది. మంచి సంతానాన్ని ఇచ్చేటటువంటి గ్రహం ఈ శుక్రుడు. దంపతుల మధ్య అన్యోన్య దాంపత్య జీవనాన్ని చక్కగా జరిగేటట్టు చూసేటటువంటి వాడే ఈ శుక్రుడు. కాబట్టి శుక్రుని పూజ చేస్తే సంతానము, ఐశ్వర్యము, సంతోషము, సుఖము, సౌఖ్యాలు కలుగుతుంటాయి.
అటువంటి శుక్రగ్రహం ఆధీనంలో ఉన్నటువంటి ఈ తులారాశి వారు ఈ శివరాత్రి రోజున స్వామివారిని పంచదార పొడితో అభిషేకం చేసుకోవాలి. పంచదారను చక్కగా గ్రైండ్ చేసుకొని మిక్సీ పట్టుకొని దంచి చక్కగా మనం ఆ పొడితోటి మనం లింగముద్రతోటి ఆ యొక్క పరమేశ్వరునికి ఈ యొక్క పంచదార పొడిని సమర్పణ చేయాలి. అంతేకాకుండా తెల్లని పుష్పాలతో స్వామివారిని పూజించాలి. నందివర్ధన పుష్పాలు కనుక లభిస్తే కనుక ఆ నందివర్ధన పుష్పాలను, లేదా కొంతమంది పారిజాత పుష్పాలు కూడా సేకరిస్తుంటారు. పారిజాత పుష్పాలు అటు విష్ణుమూర్తికి ఇటు పరమేశ్వరునికి చాలా చాలా ఇష్టం. ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరమైనటువంటి ఆ పారిజాత పుష్పాలు సేకరించి ఈ పరమేశ్వరుని సమర్పణ చేసిన పరమాద్భుతమైనటువంటి పుణ్యాలు కలుగుతుంటాయి. కాబట్టి ఆ పారిజాత పుష్పాలు కానీ నందివర్ధన పుష్పాలు కానీ సేకరించి, లేదా పున్నాగ పూలు కూడా సేకరించవచ్చు. ఇవన్నీ కూడా ఈ కాలంలో వస్తుంటాయి. ఈ యొక్క పుష్పాలను సేకరించి పరమేశ్వరుని సమర్పణ చేయాలి. పంచదార పొడితో స్వామివారికి అభిషేకం చేయాలి. ఆవు పాలతో స్వామివారికి అభిషేకం చేసుకోవాలి ఈరోజు. ఎవరు? ఈ తులారాశి వారు. కాబట్టి ఈ తులారాశి వారు ఈ రకమైనటువంటి ఆరాధన చేయటం ద్వారా జాతకంలో శుక్రగ్రహం ద్వారా పొందేటటువంటి సమస్యలను కూడా తొలగించుకొని సుఖము, సౌఖ్యము, సంతోషము, ఆనందము, దాంపత్య జీవనాలు చక్కగా అనుభవించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. వీలైతే కనుక శివ సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. లేదా కనీసం ఒక 21 శివనామాలనైనా సరే మీరు పారాయణం చేస్తే కనుక శుభాలు కలుగుతాయి. అట్లాగే పేదవారికి బొబ్బర్లు దానం చేసేటటువంటి ప్రయత్నం చేయండి. జాతకంలో శుక్రగ్రహం ద్వారా ఏర్పడినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తర్వాత తులారాశి తర్వాత వచ్చేది వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకు కుజుడు అధిపతిగా ఉంటాడు. మేషరాశికి అధిపతి కుజుడే, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అధిపతి కూడా కుజుడే. ఈ వృశ్చిక రాశి వాళ్ళకు ఈ కుజుడు చాలా చాలా, ఎందుకంటే సహజ అష్టమ భావం ఈయనకు. మేషరాశి వారికి చూస్తే కనుక లగ్న అష్టమాధిపతి కుజుడు. అట్లాగే ఈ వృశ్చిక రాశి వారు చూసుకుని అనుకోండి, వృశ్చిక రాశి వారికి లగ్న, అలాగే వృశ్చికము, ధనుస్సు, మకరము, కుంభము, మీనము, మేషం ఆరవ భావాధిపతి. ఆరవ భావం అనేది శత్రు రుణ రోగాలకు అది కారకత్వం వహించేటటువంటి స్థానం. మీరు లెక్క పెట్టుకోండి, వృశ్చికము, ధనుస్సు, మకరము, కుంభము, మీనము, మేషము, ఇవి ఆరో స్థానం. ఈ ఆరో స్థానం అనేది శత్రు రుణ రోగాలకు అది కారణమయ్యేటటువంటి స్థానం. కాబట్టి ఈ శత్రు రుణ రోగాలు తొలగాలంటే మనం ఏం చేయాలి? ఈ యొక్క శివరాత్రి రోజున చక్కగా ఎర్రని పుష్పాలను సేకరించటం, అలాగే ఎర్రని రంగులో ఉన్నటువంటి వస్తువులను స్వామివారు సమర్పణ చేయటం, ఎర్రని రంగులో ఉన్నటువంటి ఈ యొక్క స్వామివారికి ఇష్టమైనటువంటి పుష్పాలను కూడా సమర్పణ చేయాలి. వీలైతే ఎక్కువ శాతం గులాబీ పుష్పాలను సమర్పణ చేస్తుంటారు, మందార పుష్పాలను సమర్పణ చేస్తుంటారు. వీటిని సేకరించి పరమేశ్వరునికి ఆ రోజు అర్చన చేయటం అనేది మంచిది. అంతేకాకుండా బిల్వదళములు కూడా ఈ వృశ్చిక రాశి వారు పరమేశ్వరునికి సమర్పణ చేయవచ్చు. రుద్రాష్టకము, శివాష్టకము, లింగాష్టకము ఇవి పారాయణం చేసుకోవాలి. ఏదో ఒకటి, లింగాష్టకం కానీ, రుద్రాష్టకం కానీ, శివాష్టకం కానీ ఇవి స్వామివారికి సమర్పణ చేసుకొని స్వామివారికి అనుగ్రహాన్ని పొందటం ద్వారా కష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే శత్రు రుణ రోగాలన్నీ కూడా ఈ వృశ్చిక రాశికి ఎక్కువగా సంక్రమిస్తూ ఉంటాయి. వీరికి అభిమానులు ఎక్కువే, వీరిని ప్రేమించేవారు ఎక్కువే, వీరిని తిట్టేవారు కూడా ఎక్కువే ఉంటారు. కాబట్టి ఏ ప్రేమించే వాళ్ళు పెరగాలన్నా, ద్వేషించే వాళ్ళు తగ్గాలన్నా ఈ శివరాత్రి రోజున వీరు ఖచ్చితంగా ఈ ఆరాధన చేసుకుంటే మంచిది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్లకు గురుడు అధిపతిగా ఉంటాడు. ధనుస్సు ఆ పైన ఉండేటటువంటి మీనం. ఈ ధనుస్సు మీనరాశులకు అధిపతి అయినటువంటి గురుణ్ణి మనం ఆరాధన చేస్తే మన యొక్క జీవనంలో చాలా అద్భుతమైనటువంటి అభివృద్ధి ఏర్పడుతుంది. గురువు అభివృద్ధికి, జ్ఞానానికి కారకుడు. కాబట్టి అటువంటి జ్ఞానం పొందాలంటే పరమేశ్వరుని ఖచ్చితంగా మనం ఆరాధన చేయాలి. ఎందుకంటే ఆయన దక్షిణామూర్తి స్వరూపుడు. కాబట్టి ఆ దక్షిణామూర్తి స్వరూపుడైనటువంటి ఆ పరమేశ్వరుని మనం ఆరాధన చేస్తే మన యొక్క జీవనంలో కూడా మంచి అభివృద్ధి ఏర్పడుతుంది. మరి ఏమి పుష్పాలతో పూజ చేసుకోవాలంటే కనుక ఈ గురుడు పసుపు రంగుకు కారణభూతుడు ఉంటున్నాడు. ఆయనకు పసుపు రంగుకు ఆయన కారకత్వం వహిస్తుంటాడు. కాబట్టి పసుపు రంగులో ఉన్నటువంటి పుష్పాలను సేకరించడం, పసుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలను సమర్పణ చేయటం, మనం స్వామివారికి ఆరాధన చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. పసుపు రంగులో ఉన్నటువంటి గన్నేరు పుష్పాలను స్వామివారు సమర్పణ చేస్తే ఆయన అత్యంత ప్రీతిగా మనల్ని అనుగ్రహిస్తారు. అట్లాగే ఈ పరమేశ్వరుని యొక్క ఆరాధన చేసేటటువంటి క్రమంలో మనం చాలా చాలా భక్తిగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. అట్లా ఈ పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు ఆ రోజున వీలైతే కనుక పసుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలను ధరింప చేసుకుని స్వామివారికి అభిషేకం చేస్తే అద్భుతమైనటువంటి పుణ్యాలు మనం పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే పసుపు రంగులో ఉన్నటువంటి ఫలములు కూడా స్వామివారికి సమర్పణ చేయొచ్చు. ఇది మనం మెల్లమెల్లగా అవకాశం వరకు ఒక్కొక్క వస్తువులను మనం సేకరించుకుని ద్రవ్యాలను సిద్ధం చేసుకుంటూ ఆ యొక్క పరమేశ్వరునికి అభిషేకం చేసుకోవడం ద్వారా శుభాలు పొందుతూ ఉంటాం. ఈ రోజున స్వామివారికి రుద్రాభిషేకం చేసుకోవాలి ధనుస్సు రాశి వారు. అట్లాగే పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు పరమేశ్వరుని యొక్క విశ్వనాథ అష్టకాన్ని పారాయణం చేయాలి.
కాశీ విశ్వనాథుని స్వరూపంలో ఈరోజు పరమేశ్వరుని అర్చన చేస్తే అట గురుగ్రహ సంబంధమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగించుకొని శుభాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. పసుపు రంగు పుష్పాలతోటి, పసుపు రంగు ద్రవ్యాలతోటి స్వామివారికి అభిషేకం చేసుకోవాలి. పసుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలను ధరింప చేసుకోవటం, పసుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలు దానం చేయటం, పసుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలు స్వామివారికి సమర్పించేయటం మీరు నియమంగా పెట్టుకోవాలి ఈ ధనుస్సు రాశి వారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈ యొక్క స్వామివారిని అభిషేకం చేసుకోవటంలో శని సంబంధమైనటువంటి దోషాలు తొలగించుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మకర కుంభరాశులకు శని అధిపతి. జాతకంలో అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ ఏలినాటి శని ఉన్నటువంటి వారందరూ కూడా ఈ రోజున శని భగవాన్ని అర్చించి పరమేశ్వరుని కూడా అభిషేకం చేసుకోవాలి. కాబట్టి వీరందరూ కూడా ఈ మకర కుంభరాశుల వారు, ముఖ్యంగా మకర రాశి వారు ఈ చేసేటటువంటి విధానంలో స్వామివారికి ఈరోజు నీలి రంగులో ఉన్నటువంటి పుష్పాలను, శంఖ పుష్పాలను సేకరించి ఆ శంఖ పుష్పాలను స్వామివారికి అర్పణ చేయాలి. అంతేకాకుండా నీలి రంగులో ఉన్నటువంటి వస్త్రాలను స్వామివారికి సమర్పణ చేసుకోవాలి. అష్టగంధంతో స్వామివారిని అలంకరించాలి. అట్లా చేస్తే కనుక స్వామివారికి అనుగ్రహం ఏర్పడుతుంది. పార్వతీపతయే నమః, నమః పార్వతీపతయే నమః అంటుంటాం కదా, అట్లా స్వామివారి యొక్క నామాన్ని ఎక్కువగా నిరంతరం ఈరోజు జపం చేసుకుంటూ ఉండాలి. స్వామివారి యొక్క ఆరాధనలో పాల్గొంటూ ఉంటే ఈ జాతకపరమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అంతేకాకుండా కొన్ని పనులు అటు ఇటుగా జరుగుతూ ఉంటాయి, కొంతవరకు వచ్చి ఆగిపోతూ ఉంటాయి, చివరి దాకా వచ్చి ఆగిపోతూ ఉంటాయి, లేదా మధ్యలోనే ఊగిసలాడుతుంటాయి. అటువంటి సమస్యలు ఉన్న వారందరూ కూడా ఈరోజు శివార్చన చేసుకోవటం, శుభాభిషేకం చేసుకోవటం, శంఖ పుష్పాలను సేకరణ చేసుకొని వాటి పరమేశ్వర సమర్పణ చేస్తే కనుక జాతకంలో శనిగ్రహ సంబంధమైనటువంటి దోషాలను కూడా తొలగించుకునే అవకాశం ఉంటుంది. పరమేశ్వరు యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. తర్వాత కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్లకు ప్రస్తుతం గమనిస్తే కనుక ఏలినాటి శని అనేది జరుగుతూ ఉంటుంది. రెండవ అంకం, మొదటి అంకము, రెండవ అంకము, మూడవ భాగం, ఇట్లా మూడు భాగాల్లో 2.5, 2.5, 2.5, మొత్తం 7.5 సంవత్సరాలు ఈ ఏలినాటి శని ఉంటుంది. వాటిల్లో ఇప్పటికీ ఒకటోది పూర్తయి రెండోది కూడా చివరిలో ఉంది. ఈ మార్చి నెలలో ఆ రెండవ శని భాగమంతా కూడా పూర్తవుతుంది. మిగతా 2.5 సంవత్సరాలు మార్చి నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి వీరికి ఈ ఏలినాటి శని అనేది తగ్గించుకోవటం చాలా చాలా అవసరం. ముఖ్యంగా రెండవ భాగంలో ఉన్నాడు కాబట్టి శారీరక సంబంధమైనటువంటి అనారోగ్యాల విషయంలో విసర్జక వ్యవస్థలో ఇబ్బందులు ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది.
కాబట్టి ఇండైజెషన్ ప్రాబ్లంతో ఉన్నటువంటి వారందరూ కూడా ఏమాత్రం కూడా అజాగ్రత్తగా ఉండకూడదు, జాగ్రత్తలు తీసుకోవాలి. అట్లాగే నువ్వుల నూనెతో పరమేశ్వరునికి దీపారాధన సమర్పణ చేయాలి. నువ్వుల నూనెతో శనేశ్వరునికి దీపారాధన సమర్పణ చేయాలి. నువ్వుల ఉండలను తయారు చేసి స్వామివారి సమర్పణ చేయాలి. నువ్వుల ఉండలను తయారు చేసుకునే పేదవారికి సమర్పణ చేయాలి. అంతేకాకుండా ఈ పరమేశ్వరుని యొక్క ఆరాధనకు అతి ముఖ్యమైనటువంటి ఏదైతే శ్రద్ధ ఉంటుందో ఆ శ్రద్ధను, ఆ గౌరవాన్ని పరమేశ్వరుని మనం ప్రకటించాలి. కాబట్టి ఇలా చేస్తే కనుక ఆ పరమేశ్వరునికి అనుగ్రహం పొంది ఈ ఏలిన నాటి శని బాధలన్నీ కూడా తొలగించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వుల ఉండలు స్వామివారికి నివేదన చేసి శివరాత్రి మరునాడు అది ప్రసాదంగా స్వీకరించేటటువంటి ప్రయత్నం చేయాలి. అట్లా చేస్తే కనుక ఈ ఏలినాటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అంతేకాకుండా చెరుకు రసంతో స్వామివారికి ఈరోజు అభిషేకం చేసుకోవాలట. ప్రతి ఒక్కరూ బిల్వదళాన్ని సమర్పణ చేయొచ్చు. ప్రతి ఒక్కరూ చెరుకు రసంతో అభిషేకం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ పంచామృతములతో అభిషేకం చేసుకోవాలి. కానీ ముఖ్యంగా ఈ కుంభరాశి వారు చెరుకు రసంతో ఖచ్చితంగా స్వామివారికి అభిషేకం చేసుకుంటే జాతకంలో శనేశ్వరుని ద్వారా పొందుతున్నటువంటి సమస్యలు, ఒత్తిళ్ళు, బాధలు, కష్టాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అంతేకాకుండా వీరు ఎక్కువ సంఖ్యలో శివ పంచాక్షరి నామాన్ని జపం చేసుకుంటూ ఉండాలి. నందీశ్వరుని వద్ద దీపారాధన చేసుకోవాలి. నందీశ్వరునికి మీ యొక్క బాధను చెప్పుకుంటే కనుక పరమేశ్వరునికి ఆయన నివేదించి మీ కష్టాలు తీర్చడంలో, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందటంలో ఈ నందీశ్వరుని యొక్క పాత్ర అనేది చాలా చాలా ముఖ్యంగా ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఆ విధంగా నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుని స్వామివారికి అభిషేకం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఈ అభిషేకం నీళ్ళలో కొన్ని నువ్వులను కూడా కలిపి స్వామివారి సమర్పణ చేస్తుంటారు. అక్కడ దేవాలయ పరిస్థితులను జాగ్రత్తగా గమనించుకొని వారి యొక్క అనుమతి ఉంటే కనుక ఆ విధంగా కూడా మీరు చేయవచ్చు. తదుపరి మీనరాశి. రాశుల్లో చివరిది మీనరాశి. సహజ భావాలు చూస్తే మేషం మొదలైతే చివర మీనరాశి. ఈ మీనరాశికి అధిపతి యొక్క గురుగ్రహం. ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు, పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు ఈ శివరాత్రి రోజున మీనరాశి వారు చేసేటటువంటి పూజా ఆరాధనలో ముఖ్యంగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, ఇవి పంచామృతం అంటారు. ఈ పంచామృతములన్నీ కూడా సేకరించి పరమేశ్వరునికి అభిషేకం చేయాలి. అట్లాగే ఆ యొక్క నీళ్ళల్లో కాస్త గంధము, చందనము కలిపి కనుక అభిషేకం చేస్తే అట దాన్ని చందనాభిషేకం చెప్తుంటారు. ఈ చందనాభిషేకం ఖచ్చితంగా మీనరాశి వారు చేసుకోవాలి శివరాత్రి రోజున. అలా చేస్తే కనుక జాతకంలో మీనరాశి వారు పొందుతున్నటువంటి ఆ యొక్క గ్రహ దోషాలన్నీ కూడా తొలగించుకునే అవకాశం ఉంటుంది. వీరు కూడా శివ పంచాక్షరి జపం చేసుకోవాలి, శివ మానస పూజను చేసుకోవాలి. ఈరోజు ఎట్లా అయితే శ్రీనివాస గద్యము అని ఉంటుందో ఈ పరమేశ్వరుని కూడా శివ గద్యము అని ఉంటుంది. ఈ శివ గద్యమును పారాయణం చేయటం అనేది చాలా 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 మంచిది. ఆ శివగద్య పారాయణం కనుక మీకు వీలు కాకపోతే ఓం నమ శివాయ అనేటటువంటి జపం చేసుకుని సరిపోతుంది. అట్లా స్వామివారిని ఓం నమ శివాయ జపం చేసుకుంటుంటూ ఆ యొక్క గంగాజలంతో కానీ గంగాజలంలో గంధము కలిపి కానీ స్వామివారికి అభిషేకం చేస్తే పరమాద్భుతమైనటువంటి శుభాలు కలుగుతుంటాయి. కాబట్టి ఇంతటి అవకాశంతో కూడినటువంటి ఈ శివరాత్రిని ఏ రాశి వారు కూడా వృధా చేసుకోకుండా మీ మీ రాశులకు చెప్పబడినటువంటి ప్రక్రియలతోటి పరిహారములను మీరు నిర్వర్తించుకుని శుభాలను సంతోషాలను పొందాలని ఆకాంక్షిస్తూ ఈ శివరాత్రి కార్యక్రమానికి స్వస్తి.